నమస్తే, welcome to gold rain screens. రామావతారం. రాముని అవతారం దశావతారాల్లో ఏడో అవతారంగా పురాణాలు పేర్కొన్నాయి. రాముడు ధర్మాన్ని, నీతిని, సత్యాన్ని అనుసరించి జీవించాడు. అతని జీవితం మానవాళికే ఆదర్శం. తన జీవితంలో ధర్మం, న్యాయం, సత్యం, విధేయత, పితృభక్తి వంటి విలువలను పాటించి ఆదర్శంగా నిలిచాడు శ్రీరాముడు. రావణాసురుడిని సంహరించి ధర్మాన్ని పరిరక్షించడం కోసం రామావతారం జరిగింది. ప్రస్తుతం జగన్నాథస్వామి ఉత్సవాల సందర్భంగా చోడవరం శ్రీ కేశవస్వామి ఆలయంలో ఉపాలయంలో కొలువైన జగన్నాథస్వామిని రాముడిగా అలంకరించి విశేష పూజలు నిర్వహించి భక్తకోటికి కన్నుల పండుగ చేశారు ప్రధాన అర్చకులు శ్రీ సుదర్శనం సీతారామాచార్యులు వారు. మీరు జగన్నాథస్వామి రామావతారాన్ని చూసి తరించండి. శ్రీరామ రక్ష, సర్వజగద్ రక్ష.